Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కార్యకర్తలతో కలిసి స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హుస్నాబాద్లో రేపు జరగనున్న ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు సభ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి రేపటి పర్యటనలో హుస్నాబాద్కు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు.
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కార్యకర్తలతో కలిసి స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హుస్నాబాద్లో రేపు జరగనున్న ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు సభ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి రేపటి పర్యటనలో హుస్నాబాద్కు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు.
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
ఓం గణానాం త్వా గణపతిగం అవామయాక్షాత్ పరబ్రహ్మ తస్మై గోదావర్యోర్మధ్యదేశే సాక్షాత్ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత ఆలయ హరిహర గురుచరణ సన్నిధి అస్మిన్ వర్తమానేన వ్యవహారిక ప్రభవాది షష్టి సంవత్సరాణం విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే హేమంతతో మార్గశీర్షమాసే శుక్లపక్ష గోత్రోద్భవాయ కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య పొన్నం వంశోద్భవాయ పొన్నం ప్రభాకర గౌణం దశ తద్ధర్మపత్ని మంజులానాం దశ పృథ్వీ గౌణం దశ ప్రణవ్ గౌణం దశ మాతృశ్రీ మల్లమానం దశ సహా కుటుంబస్య రాజో రాష్ట్ర గ్రామ ఆచార్య అర్చకదాసాసీనం నానా గోత్రేత నానానామేభ్య సహా కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభిత్యర్థం ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజానాం పశుమాన్ భవతి చంద్రమా వా అపాన్ పుష్పం పుష్పవాన్ ప్రజానాం పశుమాన్ భవతి. ఏవం వేద యో వామాయ వేదాయోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
వేద ఆయతనవాన్ భవతి.
గంధాన్ ద్వారయామి హరిద్రాదస్య విలేపనాని పుష్పాయ పుష్పీ బృహస్పతి ప్రసూతాస్వాన్ ఇంద్రగుంబసః.
పుష్పాణి బృహస్పతిః ప్రసుష్టానో ముంచందగుంబసః. మంగళదివ్య నీరాజనం సమర్పయామి.
సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
యశోత్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజా సంకేత నాగాస్పదనానం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. మహాశక్తి విద్మహే జమదగ్ని పత్నాయ ధీమహి తన్నో రేణుకా ఎల్లమ్మ ప్రచోదయాత్. సమ్రాజించ మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాది బ్రాహ్మణ ఉద్ధరేతు. సర్వార్థనంతరాయాయ సర్వోత్తమ ప్రాప్తిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఎల్లమ్మ దేవత అనుగ్రహ ప్రసాదమాన్ భవతి శతాయు పురుషస్య.
భవతి సదాయు పురుషస్య.
క్షేదార్థం శ్రీ సాక్షాత్ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.